అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు నిస్సి. నేను మంచిర్యాల నుంచి ఈ సాక్ష్యం పంపిస్తున్నాను. అనారోగ్య సమస్యలో దేవుడు చేసిన అద్భుతం గురించి నేను ఇప్పుడు సాక్ష్యం చెప్పబోతున్నాను. జనవరి నుంచి నా గర్భసంచిలో ఒక ప్రాబ్లం స్టార్ట్ అయింది. అయితే నెల రోజుల వరకు ఇంటి దగ్గర ఆర్ఎంపీ డాక్టర్ ఇచ్చే మెడిసిన్ వాడుతూ వచ్చాను. అయితే తగ్గలేదు. తగ్గకపోతే డాక్టర్ ఒకసారి చూయించుకో అమ్మా, స్పెషలిస్ట్కి చూయించుకో, తగ్గట్లేదు కదా అని అన్నారు. అంటే సరే అని చెప్పేసి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాను. మంచిర్యాలలో వెళ్ళి మెడిసిన్ తెచ్చుకొని వాడాను. వాడితే నా ప్రాబ్లం తగ్గాల, ఇంకా ఎక్కువైపోయింది. చాలా ప్రాబ్లం అయింది. నా బాడీలో చాలా పెయిన్స్ అయ్యాయి, తట్టుకోలేంత పెయిన్స్ అయ్యాయి. సరే అని ఆ ట్యాబ్లెట్లు ఆపేసి మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ వెళ్తే ట్యాబ్లెట్లు మార్చిచ్చారు. మార్చిచ్చిన తర్వాత కూడా మళ్ళీ నేను ఆ ట్యాబ్లెట్లు ఫాలో అయ్యాను. ఫాలో అయితే అసలు తగ్గట్లేదు. తగ్గట్లేదు కదా, ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. సరే ఇదేదో బాగాలేదు అని అనుకున్నా. అనుకొని ఆ జూనియర్ డాక్టర్ మంచిర్యాలలో ఆమె కొత్తగా వచ్చిన డాక్టర్, ఆమె దగ్గరికి వెళ్ళాను కాబట్టి నాకు అనిపించింది అసలు ఈమె కొత్త డాక్టర్ కదా, నేను ఈమె దగ్గరికి వెళ్తున్నా, నా బాడీలో అప్పటికే కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మెడిసిన్ వాడుతున్నాను. ఆ మెడిసిన్కు ఇప్పుడు నేను ఈ ప్రాబ్లం కోసం తీసుకునే మెడిసిన్కు రియాక్షన్ అవుతుంది కదా, అందుకనే నాకు రియాక్షన్ అవుతుంది ప్రాబ్లం అని మంచిర్యాలలో ఉన్న సీనియర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. సీనియర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తెచ్చుకున్నాను. తెచ్చుకొని వాడాను. ఆమెకు చెప్పాను, ఇంతకుముందే ఈ డాక్టర్ మేడం దగ్గరికి వెళ్ళాను, మేడం ఈ మెడిసిన్ తీసుకున్నప్పుడు ఇట్లా రియాక్షన్ అయ్యాయి అని చెప్తే ఆ మేడం ఒక ట్యాబ్లెట్ ఇచ్చింది. రెండు రకాల ట్యాబ్లెట్లు ఇచ్చింది ఆమె కూడా. ఒక రకం ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు ప్రాబ్లం కంట్రోల్కి వచ్చింది. ఇంకో రకం ట్యాబ్లెట్ స్టార్ట్ చేయమని చెప్పింది ఆ మేడం. సరే, ఒక రకం ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు కంట్రోల్కి వచ్చింది. సరే, ఇది ఆమె ఫస్ట్ రకం ట్యాబ్లెట్లు, ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు, టెంపర్వరీ అని ఇంకో రకం ట్యాబ్లెట్లు ఇచ్చింది. సేమ్ ఫస్ట్ మేడం ఎలాంటి కోర్స్ ట్యాబ్లెట్లు ఇచ్చిందో ఈ మేడం కూడా కొంచెం చేంజ్ చేసి అవే మెడిసిన్ ఇచ్చింది. ఇచ్చినప్పుడు నేను స్టార్ట్ చేసిన అవి కూడా, అవి ఒక వన్ వీక్ తర్వాత స్టార్ట్ చేయమ్మా అని అంటే వన్ వీక్ తర్వాత స్టార్ట్ చేసిన. సేమ్ ప్రాబ్లం, అంతకుముందు ఇచ్చిన మేడం ఇచ్చిన ట్యాబ్లెట్లు స్టార్ట్ చేసినప్పుడు కోర్సు స్టా ట్యాబ్లెట్లు స్టార్ట్ చేసినప్పుడు ప్రాబ్లం తగ్గకపోగా ప్రాబ్లం ఎక్కువైపోతుంది. ఎక్కువైపోతుంటే సరే అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిన, మేడం మళ్ళీ ఇలాగే అవుతుంది, ఈ మెడిసిన్ వేసుకున్నప్పుడల్లా నాకు ప్రాబ్లం చాలా ఎక్కువ అవుతుంది, పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి, అసలు నీరసం, నడవలేకపోతున్నా, లేవలేకపోతున్నా, చాలా ఇబ్బంది అవుతుంది మేడం అని చెప్పినప్పుడు సరే అని చెప్పేసి మళ్ళీ మెడిసిన్ స్టార్ట్ చేంజ్ చేసి ఇచ్చింది. చేంజ్ చేసి ఇచ్చినప్పుడు మళ్ళీ తెచ్చుకొని ఆ మెడిసిన్ మళ్ళీ వాడిన. మళ్ళీ వాడితే సేమ్ అలాగే రియాక్షన్ అవుతున్నాయి. సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ కూడా వెళ్ళిన. మళ్ళీ వెళ్ళి మళ్ళీ మెడిసిన్ మార్చిన. మా మళ్ళీ చెప్పిన మేడంకు, మేడం అలాగే అవుతుంది, మెడిసిన్ వలన నాకు యూస్ ఏం కావట్లేదు, ఇలాగే రియాక్షనే అవుతున్నాయి మేడం ఈ ట్యాబ్లెట్లు అని చెప్పినప్పుడు మేడం స్కానింగ్ చేశారు, చూశారు. చూసి అమ్మ ఈ ప్రాబ్లంకి అయితే ఇవే మెడిసిన్ ఉంటాయి కదా, ఇంకా మరి వేరే ఏ మెడిసిన్ ఉండవు కదా అని అంది. సరే మేడం, మరి నా బాడీలోనే ప్రాబ్లం ఉంది అని అనుకున్నా. అనుకొని ఆ మెడిసిన్ తీసుకొని వచ్చిన. నేను అప్పుడు అది ఇవన్నీ జనవరిలో, జనవరి ఫిబ్రవరి లో జరుగుతున్నాయి, మార్చిలో జరుగుతున్నాయి. నేను అప్పటికి బ్రదర్ మెసేజెస్ కానీ లైవ్ కానీ అవన్నీ చూడట్లేదు, అసలు తెలియదు ఇంకా. మార్చి ఎండింగ్లో మార్చి ఎండింగ్లో థర్డ్ వీక్లో నేను చూశాను బ్రదర్, దేవుని వాక్యం చూస్తాను సెల్లులో, చూస్తుంటే బ్రదర్ మెసేజెస్ వచ్చాయి, చూశాను. చూసినప్పుడు నాకు బాగా అనిపించింది, దేవుని స్తుతించడం అంటే చాలా ఇష్టం, బాగా అనిపించింది. కొన్ని మెసేజ్లు అవి చూశాను. చూసిన తర్వాత సరే ఇంకా ఆ రెండు వారాలు వీలు పడలేదు, కానీ నేను ఏప్రిల్ నుంచి బ్రదర్ లైవ్లో పార్టిసిపేట్ చేశాను. వారానికి రెండు సార్లు మూడు సార్లు అలా లైవ్లో పార్టిసిపేట్ చేశాను. లైవ్లో పార్టిసిపేట్ చేస్తూనే నేను రాసి పెట్టుకున్నాను, ప్రభువా ఈ గర్భసంచిలో స్టార్ట్ అయిన ఈ ప్రాబ్లంను స్వస్థపరచు తండ్రి అని బ్రదర్ చెప్పినట్టు రాసి పెట్టుకొని ప్రార్థన చేస్తున్నాను. సరే మేడం దగ్గర నుంచి నేను ట్యాబ్లెట్లు తెచ్చుకున్నాను కదా, తెచ్చుకున్నాను కానీ ఆ ట్యాబ్లెట్లు స్టార్ట్ చేయాలంటే నాకు అసలు భయం వేస్తుంది, ధైర్యం సరిపోవట్లేదు. ట్యాబ్లెట్లు అయితే పక్కకు పెట్టేసిన. టెంపరవరీగా బాడీలో ఏ ట్యాబ్లెట్ అయితే సెట్ అయిందో, నా బాడీకి ఏ ట్యాబ్లెట్ అయితే సూట్ అయిందో దాన్ని మాత్రమే ఫాలో అవుతున్నా. ఫాలో అవుతుంటే ఆ మెడిసిన్కు నా ప్రాబ్లం కంట్రోల్లో ఉంటుంది. కానీ పర్మనెంట్ సొల్యూషన్ కోసం తెచ్చుకున్న ట్యాబ్లెట్ మాత్రం రియాక్షన్ అవుతుంది కాబట్టి భయపడి ఆ ట్యాబ్లెట్ నేను స్టార్ట్ చేయడం ఆపేశాను. సో అదే టైంలో మా అత్తమ్మ గారు చనిపోయారు. ఆమె ఏడా సంవత్సరానికి సంబంధించిన కార్యక్రమాలు, పెయింటింగ్ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. జరుగుతుంటే నాకు అనిపించింది, అమ్మో ఇంత పనులు ఉన్నాయి ఇంట్లో, ఒక వన్ మంత్ ప్రిపరేషన్ అదంతా, ఇన్ని పనులు ఉన్నాయి, ఈ పనులలో ఈ ట్యాబ్లెట్ నేను స్టార్ట్ చేస్తే ప్రాబ్లం మళ్ళీ నాకు ట్యాబ్లెట్ రియాక్షన్ అయితే ఈ పనులన్నీ ఆగిపోతాయి అని ఆ ట్యాబ్లెట్ పక్కన పెట్టేసిన. ఇప్పుడైతే ఈ ట్యాబ్లెట్ స్టార్ట్ చేయ, ఈ ట్యాబ్లెట్ సంగతి తర్వాత చూస్తా అని ఆ ట్యాబ్లెట్ పక్కన పెట్టేసిన. నేను మాత్రం లైవ్లో వారానికి మూడు సార్లు పార్టిసిపేట్ చేస్తున్నా. బ్రదర్ చెప్పినట్టే దేవుని స్తుతిస్తున్నా. అలాగే రాసుకున్నా, బుక్లో రాసుకున్నా. వీలున్నప్పుడల్లా అలా పార్టిసిపేట్ చేస్తున్నా. వీలు లేనప్పుడు బ్రదర్ చెప్పినట్టే దేవుని స్తుతించడం, ఒప్పుకోలు ప్రార్థన, ప్రార్థన చేసుకోవడం అలా చేస్తున్నా. అలాగే అలవాటు చేసుకున్నా. మా అత్తమ్మ కార్యక్రమం అయిపోయింది, వన్ మంత్ అయిపోయింది. వన్ మంత్ తర్వాత ఆ ట్యాబ్లెట్ చూసిన. ట్యాబ్లెట్ చూసిన తర్వాత కూడా నాకు అసలు అది వేసుకోవాలంటే మళ్ళీ భయమేస్తుంది. అంతకుముందే బాధను అనుభవించిన భయమేస్తుంది. సరే అని ప్రార్థనే చేసుకుంటున్నా నేను. అలాగే రాసి పెట్టుకొని ప్రార్థన చేసుకుంటున్నా. దేవుడు నాకు ఒక ఆలోచన ఇచ్చిండు. అదేంటంటే నా నా ప్రాబ్లంకి సంబంధించి రోజు రెండు ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వచ్చేది. అయితే నేను రోజు రెండు ట్యాబ్లెట్లు కాకుండా రోజుకొక ట్యాబ్లెట్ వేసుకుంటా అనే ఆలోచన నాకు దేవుడిచ్చిండు. ఇచ్చిన తర్వాత రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటున్నా. రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ప్రాబ్లం కంట్రోల్లోనే ఉంటుంది. సరే అని అలాగే ఒక వన్ వీక్ టూ వీక్స్ అలాగే వేసుకున్నా, ప్రాబ్లం కంట్రోల్లోనే ఉంది. సరే అని ప్రార్థన చేసుకుంటున్నా ప్రార్థన చేసుకుంటున్నా రాసి పెట్టుకునే ప్రార్థన చేసుకుంటున్నా. ఆ తర్వాత ఒక వన్ వీక్ టూ వీక్స్ వేసుకున్న తర్వాత సరే అసలు ట్యాబ్లెట్ రోజు ఒకటి వేసుకుంటున్నా కదా, ఇక ఈ ఒక్కటి కూడా వేసుకోవడం ఆపేద్దాం, ఆపేస్తే ఎలాగుంటుందో చూద్దామనే ఆలోచన, ఇంకొక ఆలోచన దేవుడు మళ్ళీ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ ట్యాబ్లెట్ కూడా వేసుకోవడం నేను ఆపేసిన. ఆపేసిన తర్వాత దేవుడు అద్భుతంగా నన్ను స్వస్థపరిచిండు. ఆ ట్యాబ్లెట్ వేసుకోకపోయినా కూడా నాకు ఇక ప్రాబ్లం రిపీట్ కాలేదు. ట్యాబ్లెట్ వేసుకోవడం పూర్తిగా మానేసిన, నా ప్రాబ్లం కూడా పూర్తిగా తగ్గిపోయింది. కాకపోతే ఆ ప్రాబ్లం నా బాడీలో స్టార్ట్ అయినప్పుడు నాకు తెలిసిన వాళ్ళకి చెప్పినప్పుడు, అమ్మో ఇలాగవుతుందా, ఇలాగవుతే ఆపరేషన్ చేయించుకోవాల్సిందే, గర్భసంచి తీయ తీసేయించుకోవాల్సిందే, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఒకసారి వస్తే తగ్గవు అని చెప్పారు. తెలిసిన వాళ్ళకి చెప్పినప్పుడు చాలా భయం వేసింది. ప్రభువా, ఆపరేషన్లు అంటే చాలా కష్టం, ఇప్పుడున్న పరిస్థితులలో అసలు ఆపరేషన్ చేయించుకోవాలంటేనే చాలా కష్టం కదా తండ్రి అని స్వస్థపరచమనే ప్రార్థన చేసిన దేవుడు అద్భుత రీతిగా నన్ను స్వస్థపరిచిండు. నా శరీరంలో ఆ ప్రాబ్లమే లేకుండా పూర్తిగా దేవుడు సంపూర్ణంగా దేవుడు స్వస్థపరిచిండు. దేవాతి దేవునికే వేలాది కోట్లాది వందనాలు, స్తుతులు చెల్లిస్తుంటున్నాను. బ్రదర్ జోషువా గారికి, సిస్టర్ శ్రావణి గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు.